Hi friends, this is Lakshmi Gontla. Welcome back to my channel. ఈరోజు గిద్దలూరులో ఏబిఎన్ ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్ వారి ఆధ్వర్యంలో MLA Ashok Reddy గారి సహకారంతో టెన్నిస్ కోర్టు ఆవరణలో ముత్యాల ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేసిన వారు భారత్వాసి వారు, స్వస్తిక్ వారు మరియు సంతూర్ మరియు మామ్స్ మ్యాజిక్ వారు ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేశారు. ముగ్గుల పోటీకి మహిళలు అధిక సంఖ్యలో హాజరయ్యారు. చూడండి, రంగురంగుల రంగవల్లికలు మహిళలందరూ ఎలా తీర్చిదిద్దుతున్నారో. సో లేట్ ఎందుకు ఫ్రెండ్స్, పదండి అందరి ముగ్గులు చూసేద్దాం.
వచ్చేనమ్మా ధనుర్మాసము, ఇచ్చేనమ్మా మోక్షప్రదము. వచ్చేనమ్మా ధనుర్మాసము, ఇచ్చేనమ్మా మోక్షప్రదము. పూర్వమెందరో వ్రతములు చేసి తరించినారని కథలున్నాయి. పూర్వమెందరో వ్రతములు చేసి తరించినారని కథలున్నాయి. మనమందరము ఆచరించి తరించిపోదము వేగము రండి. ఓపికతో వేకువ లేచి ప్రాతకాల స్నానము చేసి పొంగని పులగా అన్నములతో దండిగ నివేదన చేయవలెను. వచ్చేనమ్మా ధనుర్మాసము, ఇచ్చేనమ్మా మోక్షప్రదము. విష్ణు చిత్తుడను మహాభక్తుడు మాలా కైంకర్యం కొరకు తులసి నాటుటకు ధరణి త్రవ్వగా అందాల పట్టే అందున దొరికే. తులసి నాటుటకు ధరణి త్రవ్వగా అందాల పట్టే అందున దొరికే. వచ్చేనమ్మా ధనుర్మాసము, ఇచ్చేనమ్మా మోక్షప్రదము. నారాయణుని మాయ చేతను లభించినట్టే ముద్దుల పాప గోదాదేవని నామం విడిరి అల్లారు ముద్దుగా పెంచేనతడు. వచ్చేనమ్మా ధనుర్మాసము, ఇచ్చేనమ్మా మోక్షప్రదము. క్రమముగ వయసు పెరిగిన కొలది నారాయణుని తలచుచున్నది. క్రమముగ వయసు పెరిగిన కొలది నారాయణుని తలచుచున్నది. విష్ణుని భర్తగా కోరుచున్నది అతని రాకకై ఎదురు చూచి. వచ్చేనమ్మా ధనుర్మాసము, ఇచ్చేనమ్మా మోక్షప్రదము.
తండ్రి కట్టిన మాల ధరించి తన్మయురాలై సంతసముంది. తనివి తీరగా నారాయణుని తలచుచున్నది గోదాదేవి. వచ్చేనమ్మా ధనుర్మాసము, ఇచ్చేనమ్మా మోక్షప్రదము. అతనికి తెలిచెను సమాచారము అపచారమని విష్ణుని వేడా. అతనికి తెలిచెను సమాచారము అపచారమని కృష్ణుని వేడా. స్వప్నమందున వడపత్రశాయి అదే మాల తనకు ప్రియమని తెలిపే. వచ్చేనమ్మా ధనుర్మాసము, ఇచ్చేనమ్మా మోక్షప్రదము. లక్షణంబుగా నమ్మిన దేవుని పరిణయమాడి సుఖముగా ఉండి ఆ దేవియే ఆండాలమ్మ ధనుర్మాసమై భువిని వెలసింది. ధనుర్మాసమై భువిని వెలసింది. వచ్చేనమ్మా ధనుర్మాసము, ఇచ్చేనమ్మా మోక్షప్రదము. వచ్చేనమ్మా ధనుర్మాసము, ఇచ్చేనమ్మా మోక్షప్రదము. వచ్చేనమ్మా ధనుర్మాసము, ఇచ్చేనమ్మా మోక్షప్రదము. వచ్చేనమ్మా ధనుర్మాసము, ఇచ్చేనమ్మా మోక్షప్రదము.
మా ముగ్గులు తొక్కొద్దు, ముగ్గులు తొక్కొద్దు, లోపలికి వస్తున్నారు. తొక్కొద్దు.
అన్నీ వద్దంట, బాగానే ఎక్కడ తీయాలంట. ఇటు కూడా కవర్ చేయరా అట్లయితే.
మా కంప్లీట్ అయిపోయింది. మీరు బయటికి రాకపోతే మీకు మార్కులు పడవు. బయటికి రండి, వచ్చేయండి. మళ్ళీ వేరే వాళ్ళు విమర్శిస్తే మేమేం చేయలేం.
వీరి స్పాన్సర్షిప్ లో స్థానికంగా ఈరోజు మార్కాపురం జిల్లాలో గిద్దలూరు, కనిగిరిలో ఈ పోటీలు జరుగుతున్నాయి. మార్కాపురం జిల్లా గిద్దలూరులో లక్ష్మీ డైరీ సౌజన్యంతో మన శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి గారు ఈ పోటీలకి సహకరిస్తున్నారు. ప్రతి సంవత్సరం MLA అశోక్ రెడ్డి గారు మహిళల్ని సంక్రాంతి పోటీలకి ప్రోత్సహిస్తూ ఈ పోటీలు నిర్వహిస్తున్నారు. ఈ ఆంధ్రజ్యోతి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ పోటీల్లో పాల్గొన్న మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ పోటీల్లో గెలుపొందిన వారికి మొదటి బహుమతిగా ఫ్రిడ్జ్, రెండవ బహుమతిగా వాషింగ్ మిషన్, మూడవ బహుమతిగా గ్రైండర్ ఇవ్వటం జరుగుతుంది. అలాగే 10 మందికి ప్రత్యేక కన్సోలేషన్ బహుమతులు, పోటీలో పాల్గొన్న ప్రతి మహిళకు కూడా గిఫ్ట్ ఇవ్వటం జరుగుతుంది. ఈరోజు ఇక్కడ అలాగే కనిగిరిలో జరిగే పోటీల్లో మార్కాపురం జిల్లాకు సంబంధించి ఇక్కడ ఫస్ట్ బహుమతి వచ్చిన వారికి, అలాగే కనిగిరిలో ఫస్ట్ బహుమతి వచ్చిన వారిలో బెస్ట్ ముగ్గుని సెలెక్ట్ చేసి రాష్ట్ర స్థాయి పోటీలకు పంపిస్తాం. రేపు చీరాల్లో అలాగే జరుగుతుంది. ఇప్పుడు మీకు జడ్జీలు వచ్చి మార్కులు ఇస్తారు. మీకు ముందుగానే అనౌన్స్ చేసి చుక్కల ముగ్గు, చుక్కల ముగ్గు అయితేనే మార్కులు ఇస్తాం. చుక్కల ముగ్గే వేసి ఉండాలి, చుక్కలతో పాటు మెలికలు కూడా ఉండాలి. తర్వాత మీరు అలంకరణ చేసుకోవచ్చు. చేతితోటి ఉంటాయి 20 మార్కులు. ముగ్గురు జడ్జీలు ఇచ్చిన మార్కుల్ని కూడి అందులో 1, 2, 3 అలాగే కన్సోలేషన్ బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. ప్రధానంగా మీరు ముగ్గేసేందుకు పడిన కష్టం, అందులో చుక్కలు మెలికలతో ముగ్గేసి కాన్సెప్ట్ ఏదన్నా తెలియజేస్తే అది సంక్రాంతి కాన్సెప్ట్ కావచ్చు, అలాగే సామాజిక దృక్పథంతో ఎలాంటి కాన్సెప్ట్ వేసినా ఆ కాన్సెప్ట్కి ప్రత్యేకమైన మార్కులు ఇస్తారు. మీ ముగ్గు ఒక్కొక్కరు 20 ఒక్కో ముగ్గు నిమిషాలు, 20 నిమిషాల్లో ఈ కార్యక్రమాన్ని జడ్జిమెంట్లు జడ్జీలకి అప్పగిస్తారు.
గాలికి వెళ్ళిపోతున్నాయి ప్లాస్టిక్ మామూలు అన్ని గాలికి. కలర్ ముడి వేసి పెట్టండి, లేకపోతే ఒక కలరు. ఇదిగో.
ఇక్కడ వచ్చేందుకు తెలుగుదేశం పార్టీ ముందుకు వచ్చారు. ఆయన ఎర్రారెడ్డి గారు 5 మందికి కుక్కర్లు ఇస్తామని అనౌన్స్ చేశారు. వారు కూడా వస్తారు. వారు వచ్చారు. వారి చేతుల మీదుగా 5 మందికి ఆ కుక్కర్లు కూడా ఇప్పించడం జరుగుతుంది. అంటే దీన్ని బట్టి దాదాపుగా కాస్త కష్టపడి వేసిన ప్రతి ముగ్గుకి ఒక స్పెషల్ గిఫ్ట్ కూడా వస్తుంది కాబట్టి.
పిండి వంటలు కూడా తెచ్చారు. ఒక్కతే జడ్జి.
ఇందాక సంతు
అశోక్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం.
వేదిక అలంకరించవలసిందిగా ముత్యాల అశోక్ రెడ్డి గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాను.
ఈసారి ఏంటంటే ఆర్ట్ బాక్సులు ఏంటంటే ఇచ్చింది. ఆర్ట్ బాక్స్ ఉందా ఏంటంటే అన్ని కలిపి ఈసారి ఇచ్చే ఏందో రెండు ముందే ఇచ్చింది. లైటరు.
నువ్వు చెప్పాలా జడ్జిమెంట్ అంటే మళ్ళీ వాళ్ళు తేల్చలేదు, తేల్చింది అయితే.
మీద ఉన్నటువంటి టౌన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మనకి షెహన్షా వలి గారికి, గోపాల్ రెడ్డి గారు, రఫీ గారు, బద్రి గారు, అలాగే మన
ఎక్కువ మంది వస్తుంటారనేది నా అంచనా. ఆ అభిమానాన్ని MLA అలాగే కాపాడుకోవాలని, భవిష్యత్తులో కూడా మీ అందరి ఆదరాభిమానాలు పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందుకు తగ్గట్టుగా ఆయన ముందు రెండవ బహుమతిగా వాషింగ్ మిషన్, మూడవ బహుమతిగా గ్రైండర్ ని ఏర్పాటు చేశారు MLA గారు. ఆ తర్వాత ఒక 25 మందికి MLA గారు ఒక 10 మందికి ముందు మేము అడిగితే స్పెషల్ కన్సోలేషన్ ఏర్పాటు చేశారు. ఆ తర్వాత ఆయన చెప్పి వాళ్ళ పార్టీలో 25 మందికి స్పెషల్ కన్సోలేషన్ బహుమతి విలువైన వస్తుంది. ఇక్కడ మిగిలిన వాళ్ళందరికీ కూడా MLA గారు ఇక్కడ ప్రతి పార్టిసిపెంట్ కి ఎవరైతే ముఖ్యేశ్వర ఆ బాక్సులోకి వస్తే.
ఏబిఎన్ ఆంధ్రలక్ష్మి మిల్క్ డైరీ వారి ఆధ్వర్యంలో గిద్దలూరు పట్టణంలో నిర్వహించినటువంటి ముగ్గుల పోటీకి ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మాకు ఆప్తులు, సోదరులు, ఆంధ్రజ్యోతి జిల్లా బ్యూరో గారైనటువంటి అలాగే మున్సిపల్ కమిషనర్ గారు రమణబాబు గారికి, అలాగే గిద్దలూరు గ్రామ మాజీ సర్పంచ్ గారు కపిల్ కాసిరెడ్డి గారికి, మున్సిపల్ చైర్మన్ గారు పాముల వెంకటసుబ్బయ్య గారికి, మున్సిపల్ కౌన్సిలర్స్ డొక్కు రమేష్ గారు, శిక్ష గారు, అలాగే రమేష్ గారు, ఈ న్యాయ నిర్ణేతలు ఎవరైతే ఉన్నారో ఒకరు హార్టికల్చర్ ఆఫీసర్ గారు శ్వేత గారికి, రెండు టౌన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మనకి షెహన్షా వలి గారికి గోపాల నమస్కారాలు తెలియజేస్తూ లేటైన నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాను. పోటీ గిద్దలూరులో నా సొంత సంస్థ అయినటువంటి లక్ష్మీ మిల్క్ డైరీ వారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించేటువంటి పండుగ అంటే నాకు చాలా ఆ పండుగ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. దానికి కారణం ఏమిటంటే ఇక్కడ ఉన్నటువంటి మహిళా మిత్రులు మొత్తం కూడా ఎంతో ఆశీర్వదించినటువంటి మా అక్కలు, మా చెల్లెమ్మలు, మా తల్లులు, మీరు పాల్గొన్నటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని చూడడం అంటే నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. చేస్తున్నటువంటి కుట్రలు కుతంత్రాలు కానివ్వండి, వెలికి తీసి వాటిని మనకు ప్రక్షాళన చేయించేదానికి ఈ రోజు ముందుంటున్నటువంటి పత్రిక ఆంధ్రజ్యోతి పత్రిక తెలియజేస్తా ఉన్నాను నేను.
మా స్పాన్సర్స్ ముగ్గులు వేశారు, వాళ్ళకి స్పాన్సర్స్ తరఫున భారతవాసి ముగ్గేసిన తర్వాత అలాగే గోపాల్ రెడ్డి గారు, అలాగే చైర్మన్ గారు ఐదుగురికి గిఫ్ట్స్ ఇస్తున్నారు. కన్సోలేషన్ బహుమతులు ప్రకటించారు. MLA గారు మొత్తం 25 మందికి ఈ గిఫ్ట్లు ఇస్తారు. లక్ష్మి గారు. బాక్సులో ఉండొచ్చు. 56, 57, స్వర్ణ. నేను కూడా శ్రీనివాసరావు గారిని చెప్పమని చెప్తా. ఇంకా ఉండండి. శ్వేత గారు ఆర్థిక కట్టి కొంచెం ఉదార స్వభావం బట్టి ఒక అర మార్క్ అటు ఇటు వేశారు. ఏదేమైనా పోటీ టైట్గా జరిగింది ముగ్గురు మధ్య. ఆ ముగ్గురులో మేము అక్కడ అన్ని ప్రామాణికం తీసుకున్న తర్వాత ముగ్గురికి న్యాయం జరిగే విధంగా ప్రత్యేకించి మొదటి అందరూ ఇద్దరికైతే 32, 32 మార్కులే వస్తే మళ్ళీ పరిశీలించి వాటిని కూడా తీసుకోవడం జరిగింది. టోటల్గా మూడో బహుమతి బాక్స్ నెంబర్ 16 వందన మూడో బహుమతి. ఈమెకి భారతి గారు 16 మార్కులు ఇచ్చారు 20కి, అలాగే శ్వేత గారు కూడా 20కి 16 మార్కులు ఇచ్చారు. దీంతో ఆమెకి తొలుత ఇచ్చిన మార్కు తర్వాత మొన్న పునః పరిశీలించమంటే పరిశీలించి 15 మార్కులు ఇచ్చారు. మొత్తం 33 మార్కులతోటి బాక్స్ నెంబర్ 89 శారద గారు రెండో బహుమతిని గెలుచుకున్నారు.
దీంట్లో భారత గారు 18 మార్కులు, శ్వేత గారు 17 మార్కులు ఇచ్చారు. వాళ్ళిద్దరు ఇచ్చిన మార్కులు యాస్టీజ్ గానే అన్ని ప్రైజులకి మేము యాస్టీజ్ గానే ఇచ్చాం. ఈ 18, 17 మార్కులతోటి 35 మార్కులతోటి ఎం పద్మ బాక్స్ నెంబర్ 8 మొదటి బహుమతిని గెలుచుకున్నారు. ఇప్పుడు నువ్వు కనపడట్లేదు. ఇదే.